నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి నమస్కారం. నిన్న చెప్పాం కదా, ఏం చెప్పాం? కల్తీ విత్తనాల గురించి చెప్పాం. ఆర్జాల్లో కల్తీ విత్తనాలు వల్ల రైతు ఎంత లాస్ అయిపోతున్నాడో, మొత్తం సీలికట్టలు కొని వల్ల ఎంత లాస్ అయిపోతున్నాడో బతకం కొలదని నేను చెప్పాను కదా. ఈరోజు చూడండి, ఈ ప్రాడి చూడండి, ఇది వరిసేను. ఇది నాలుగు సంవత్సరాలు బట్టి సొంతంగా తయారు చేసిన విత్తనం అండి. నాలుగు సంవత్సరాలు బట్టి మార్టేరు సమ్మమోసిరి నాలుగు సంవత్సరాల క్రితం తీసుకున్నాం ఫౌండేషన్ సీడు. నాలుగు సంవత్సరాల నుంచి మనమే చేస్తున్నాం. కోతనాడే రెండు కట్టలు, ఒక ఎకరా ఇది పది గుంచాలు సరిపడగా, ఒక పన్నెండు గుంచాలు సరిపడగా ధాన్యం కోతలోనే దొలగొడిసి ఎండబెట్టి వేపాకులు వేసి దాస్తాం. మళ్ళీ మూడు నెలల తర్వాత అమావాస్య నాడు ఎండబెడతాం. ఎండబెట్టి మళ్ళీ వేపాకులు వేసి దాస్తాం. ఆ విత్తనాలు ఆకుమడి వేస్తాం. చూడండి, అంతా ఒకే రకంగా ఈనింది. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత చక్కగా ఉందో చూడండి. అంతా ఒకేసారి కోతకొస్తుంది. ఇప్పుడు నేను చూపించింది రెండు సార్లు కొయ్యాలా, లేదంటే ఫస్ట్ ఈనిందంతా పై ఈనిందంతా పిట్టలు తినేస్తాయండి, పక్షులు తినేస్తాయి. దాని మీద హాస్పిటల్ వస్తుంది, కిందదే రెండో కింద ఉన్నదే వస్తుంది, పై కల్తీ విత్తనం అంతా పోతుంది. మరి ఎంత ఎలాగ బాగుపడతాడండి? మరి రైతు ఆత్మహత్యలు ఆగాలంటే ఎలాగా? విత్తనం బద్దకాన్ని మానండి, సొంత విత్తనం తయారు చేసుకోండి. ఎకరాకి పన్నెండు గుంచాలు, ఎకరాకి పది గుంచాలు సరిపోతుంది. ముప్పై. ఎవరన్నా నిన్న వీడియో చూడకపోతే ఈరోజు లింక్లో ఉంటుంది, అది చూడండి. దానికి దీనికి మీరు కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరికైనా పంపించండి. All the best. రేపు మరో వీడియోతో.